ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రిషికొండని గుండుగా మార్చి కట్టినటువంటిదే ఆ ప్యాలెస్. దాని గురించి, రిషికొండ భవనం గురించి పెద్దగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే టీడీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రిషికొండని లాగుతూ ఉంటే త్రవ్వే కొద్దీ అదే తాడు లాగితే డొంక కదిలింది అంటారు కదా, అలా మొత్తం ఉదాహరణ కూడా బయటకు వస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆ గంటా శ్రీనివాసరావు గారు కూడా దానిపైన స్పందించడం అయితే జరిగింది. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో చూద్దాం. స్థానిక నాయకులతో కలిసి రిషికొండ భవనంలోకి వెళ్ళడం జరిగింది. అది ఈ రోజు అనేది ఆయన ఆ స్థానికంగా నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి ఆ భవనంలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఆ భవనంలో ఖరీదైన ఇంటీరియర్స్, ఫర్నిచర్, ఆ భవనంలోకి ఆ విజువల్స్ పక్కన మీరు చూడండి. ఆ భవనంలోకి వెళుతున్నప్పుడు ఆ ఇంటీరియర్ డిజైన్స్ కానీ లేకపోతే ఆ ఫర్నిచర్, అందులో వినియోగించినటువంటి furniture high quality, high cost. అంత ఫర్నిచర్ అంత హై క్వాలిటీగా ఉన్నది అక్కడ వినియోగించాల్సిన అవసరం లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు అది పర్సనల్గా ఉంచేసుకుందాము, ఈ 30 సంవత్సరాలు ఇక మనదే రాజ్యం, ఈ ప్రభుత్వం మన ఆధీనంలోనే ఉండిద్ది అనుకుని డిజైన్ చేసుకున్నారేమో మనకు తెలియదు. కానీ సుమారు 500 కోట్లతో ఈ నిర్మాణాన్ని చేపట్టారు. ఇది మనకు తెలిసిన విషయమే. సీఎం క్యాంప్ కార్యాలయంగా ఉపయోగిస్తారని గత ప్రభుత్వ హయాంలో ప్రచారం చేశారు. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దీన్ని సీఎం క్యాంపు కార్యాలయంగా ఉపయోగిస్తారు అని చెప్పి ప్రచారం అయితే జరిగింది. అంటే సీఎం అంటే 34 సంవత్సరాలు మనమే ఉంటాం కదా అనుకున్న రేంజ్లో ఆయన అనుకున్నారు, అది వేరే విషయం. రిషికొండ భవనం నిర్మాణ అంచనాలను రహస్యంగా ఉంచారు. నిర్మాణ అంచనాలు అంటే సుమారుగా ఒక 5 కోట్లు అయిద్దా లేకపోతే ఒక 10 కోట్లు అయిద్దా అనేది చెప్పాలి. కానీ ఇవేమి చెప్పకుండా దాన్ని 500 కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి దాన్ని కట్టడం అయితే జరిగింది. ప్రజాధనాన్ని 500 కోట్లు వెచ్చించాల్సిన అవసరం అయితే ఆ బిల్డింగ్ కోసం అంత అవసరం లేదు, రిషికొండ ప్యాలెస్ కోసం. నెక్స్ట్, ప్రభుత్వ భవనమైనటువంటి ప్రజావేదికను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూల్చేశారు, అది మనకు తెలిసిందే. అనుమతులు లేవనే కారణంతో కూల్చేశారు, ఓకే. కానీ రిషికొండ భవనానికి అనుమతులు ఎక్కడి నుంచి వచ్చినాయి, అది ఎవరిచ్చారు అని చెప్పి ఈయన గంటా శ్రీనివాసరావు గారు ప్రశ్నించడం జరుగుతుంది. ఎవరిని అనుమతించకుండా గత ప్రభుత్వ హయాంలో టూరిజం మంత్రి ప్రారంభించారు. టూరిజం మంత్రి అంటే మనకు తెలిసిందే, టూర్లు తిరిగే మంత్రి, అది ఆర్కే రోజా గారు, అది మనకు తెలిసిన విషయమే. ఆవిడ ప్రారంభించారు. దేనికి మళ్ళీ ఎవరిని కూడా లోపలికి తీసుకెళ్ళాలి. ఆవిడ ఒకటే వెళ్ళింది, ఏదో వెలిగించింది లేదా కట్ చేసింది, ప్రారంభించింది. దేనికి ప్రారంభించింది? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మెప్పు పొందడానికి. ఏమేం చేసింది ఈవిడ? ఏం చేసిందంటే ఏమి చేయలే. ఆవిడ వెళ్ళడం, లేకపోతే తిరుపతి వెళ్ళడం, లేకపోతే వేరే వేరే టూర్లు వెళ్ళడం. టూరిజం మినిస్టర్ అంటే టూర్లు తిరగడం అనుకుంది, టూర్లు తిరిగేసింది, అయిపోయింది, అభివృద్ధి బాగా జరిగిపోయింది అని చెప్పేసి చెప్పేసుకుంటుంది. ఇదనమాట. ఇంత విలాసవంతమైన భవనాలు ఎందుకు నిర్మించారు అనేది ఆ వైసీపీ ప్రభుత్వం అనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పి గంటా శ్రీనివాసరావు గారు అడగడం జరుగుతుంది, ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే అంత ఖర్చు పెట్టి 500 కోట్లు ఖర్చు పెట్టి కట్టాల్సినంత రిషికొండ భవనం కట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది అని ప్రశ్నించడం అయితే మంచి విషయమే. అసలు మన దేశం మొత్తానికి పార్లమెంట్ని 900 కోట్లు ఖర్చు పెట్టి కట్టింది. అలాంటిది ఒక సీఎం క్యాంపు కార్యాలయమే 500 కోట్లు వెచ్చించి కట్టారంటే అసలు దీన్ని ఎలా చూడాలి అనేది ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.